Good morning, నేను Vamsi. Welcome to morning prime time. డీటెయిల్స్లోకి వెళ్లే ముందు నేడు ప్రధాని మోడీ అధ్యక్షతన నీతి ఆయోగ్ సమావేశం జరగనుంది. వికసిత్ భారత్ 2047 అజెండాపై సమావేశంలో ప్రధానంగా చర్చించనున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంబంధాల బలోపేతం, 5 లక్షల కోట్ల డాలర్ల జీడీపీని అధిగమించడంపై చర్చ జరగనుంది. ఈ సమావేశానికి సీఎం చంద్రబాబు హాజరవుతుండగా సీఎంలు రేవంత్, సిద్దరామయ్య, సుఖ్వీందర్ సింగ్లు నీతి ఆయోగ్ సమావేశాన్ని బహిష్కరించారు. నీతి ఆయోగ్ సమావేశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ఢిల్లీ ప్రతినిధి శిరీష్ అందిస్తారు. శిరీష్, చూస్తున్నాం ప్రధాని అధ్యక్షతన నీతి ఆయోగ్ సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి చంద్రబాబు హాజరవుతున్నారు, ఇటు రేవంత్ హాజరవ్వట్లేదు. రేవంత్తో పాటు మరికొందరు ముఖ్యమంత్రులు కూడా హాజరు కావట్లేదు. సో ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి?
మొత్తం మీద కూడా మూడు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు అయితే ప్రస్తుతానికి హాజరు కావడం లేదని చెప్పేసి ప్రకటించారు. ఆ మూడు రాష్ట్రాలు కూడా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు, తెలంగాణ, కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్. ఈ మూడు రాష్ట్రాలకు సంబంధించిన సీఎంలు కూడా హాజరు కావడం లేదు. దాంతోపాటుగా ముఖ్యంగా ఇండియా బ్లాక్లో ఉన్న పార్టీలు ఏవైతే ఉన్నాయో డిఎంకే తమిళనాడు, అదేవిధంగా పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ, జార్ఖండ్ హేమంత్ సోరెన్, ఇలాంటి వాళ్ళు మరి ఈ సమావేశానికి హాజరవుతారా లేదా అనేది కూడా చూడాల్సి ఉంది. ఇప్పటివరకు కూడా వాళ్ళు ఎటువంటి ప్రకటన అనేది చేయలేదు. అయితే నీతి ఆయోగ్కు సంబంధించిన 9వ పాలక మండలి సమావేశం అనేది కూడా ఈరోజు జరుగుతుంది. రాష్ట్రపతి భవన్లోని రాష్ట్రపతి భవన్ కల్చరల్ సెంటర్లో ఈ సమావేశం జరుగుతుంది. క్లోజ్ డోర్ మీటింగ్ కాబట్టి ఇందులో 9:30 గంటలకు సమావేశం ప్రారంభమవుతుంది. ప్రారంభం కాగానే ప్రధాని నరేంద్ర మోడీ సమావేశానికి హాజరైన ముఖ్యమంత్రులను ఉద్దేశించి మాట్లాడతారు. ఆ తర్వాత ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు తమ తమ ఈ అంశం పైన తమ తమ రాష్ట్రాల తరపున కూడా ప్రసంగాన్ని కూడా వినిపిస్తారు. అయితే సమావేశాన్ని ఇటు మూడు రాష్ట్రాలతో పాటుగా ఇప్పుడు నేను చెప్పిన మరొక మూడు రాష్ట్రాలు, మొత్తం 6 రాష్ట్రాలు బహిష్కరించాలని చెప్పేసి నిర్ణయించినట్లుగా కూడా తెలుస్తోంది. అయితే చంద్రబాబు నాయుడు మాత్రం ఈ సమావేశానికి హాజరవుతున్నారు. పక్కన తెలుగు రాష్ట్రానికి సంబంధించిన సీఎం రేవంత్ రెడ్డి మాత్రం సమావేశానికి హాజరు కావడం లేదు. బడ్జెట్లో తమ తమ రాష్ట్రాలకు కేంద్రం చేసిన అన్యాయానికి నిరసనగా ఈ సమావేశాన్ని బహిష్కరిస్తున్నట్లుగా వాళ్ళు ముందేగానే ప్రకటించడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా ఈ సమావేశానికి ఇటు డిఎంకే తమిళనాడు, అదేవిధంగా పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ, జార్ఖండ్ హేమంత్ సోరెన్ కూడా ఈ సమావేశానికి హాజరయ్యే అవకాశాలు చాలా తక్కువగా కనపడుతున్నాయి. అయితే మొత్తం మీద కూడా నీతి ఆయోగ్ స్థానంలో ఏదైతే ఇంతకుముందు ప్రణాళిక సంఘం అంటే యూపీఏ హయాంలో ఉన్న ప్రణాళిక సంఘాన్ని తీసుకురావాలని చెప్పేసి కూడా మమతా బెనర్జీ ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ సమావేశం యొక్క లక్ష్యం ఏంటంటే 2047 నాటికి భారతదేశాన్ని వికసిత భారత్గా అభివృద్ధి చేయడమే ఈ సమావేశం యొక్క లక్ష్యం అని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వం కూడా చెప్తుంది. దీనికి సంబంధించిన ఎజెండా కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్రాలు కూడా తమ శాయశక్తులా కృషి చేయాల్సిన అవసరం అనేది కూడా ఉంది. అప్పుడే ప్రపంచ దేశాలకు పోటీగా భారతదేశాన్ని నిలిపే అవకాశం కూడా ఉంది. కాబట్టి రాష్ట్రాల యొక్క సహకారం అనేది తప్పనిసరి అవసరం అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. కానీ రాష్ట్రాలు మాత్రం కేంద్రం బడ్జెట్ అన్ని రాష్ట్రాలకు సమాన ప్రాతినిధ్యం, ప్రాధాన్యత అనేది కూడా ఇవ్వాలని చెప్పేసి మిగిలిన రాష్ట్రాలు కూడా కోరుతున్న పరిస్థితి అనేది కూడా ఉంది. సో మొత్తం మీద కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రం మధ్య పరస్పర సహకారంతో పాటు భాగస్వామ్య కేంద్రం మధ్య పరస్పర సహకారంతో పాటు భాగస్వామ్య పాలన, దాంతోపాటుగా ప్రభుత్వ వ్యవస్థలను బలోపేతం చేయడం, ఇటువంటి వాటన్నిటిపైన కూడా ఈ సమావేశంలో డిస్కషన్ జరుగుతుంది.
Right,
ప్రధాని నరేంద్ర మోడీ చేయబోయే ప్రారంభ ఉపన్యాసం అనేది చూడాలి, ఎలాంటి దిశానిర్దేశం చేస్తారనేది కూడా చూడాల్సి ఉంది. వంశీ.
thank you Shirish. ఢిల్లీలో జరిగే నీతి ఆయోగ్ సమావేశానికి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు హాజరు కానున్నారు. పోలవరం కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణం, అమరావతి నిర్మాణ ప్రతిపాదనల ఎజెండాగా నీతి ఆయోగ్ సమావేశంలో పాల్గొనేందుకు ఢిల్లీ వెళ్లారు బాబు. వికసిత్ భారత్ 2047 ఎజెండాగా జరిగే నీతి ఆయోగ్ భేటీలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ప్రస్తావించనున్నారు సీఎం చంద్రబాబు. వికసిత్ భారత్ 2047లో భాగంగా ఆంధ్రప్రదేశ్ సర్కార్ కూడా వికసిత్ ఏపీ 2047 విజన్ డాక్యుమెంట్ రూపకల్పన చేసింది. దానిలోని అంశాలను నీతి ఆయోగ్ భేటీలో చర్చించనున్నారు సీఎం చంద్రబాబు. వికసిత్ భారత్, వికసిత్ ఏపీ లక్ష్య సాధనకు అమరావతి, పోలవరం ప్రాజెక్టులు ఏ విధంగా ఉపకరిస్తాయో వివరించనున్నారు బాబు. ఇక ఢిల్లీలో జరిగే నీతి ఆయోగ్ సమావేశానికి ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు హాజరవుతున్నారు. పోలవరం కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణం, అమరావతి నిర్మాణ ప్రతిపాదనల ఎజెండాగా బాబు ఈ సమావేశంలో పాల్గొన్నట్టుగా తెలుస్తుంది. ఇక చంద్రబాబు నీతి ఆయోగ్ సమావేశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి, చూస్తున్నాం బాబు ఢిల్లీ వెళ్లనున్నారు. ఒక పోలవరం, అదేవిధంగా అమరావతి ప్రధాన ఎజెండాగా ఈ సమావేశంలో చర్చించనున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి కాంతి?
వంశీ, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు నిన్న సాయంత్రం ఢిల్లీకి చేరుకున్నారు. ఏదైతే ఈ రోజు జరిగేటువంటి నీతి ఆయోగ్ సమావేశంలో చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాలను ప్రస్తావించబోతూ ఉన్నారు. అయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి జీవనాడిగా ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్టు, అలాగే అమరావతి, ఈ రెండు కూడా ఏదైతే వికసిత్ భారత్ 2042 లక్ష్యంగా ముందుకు వెళ్తున్న నేపథ్యంలో దీంట్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి విషయంలో ఎటువంటి కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు? మరీ ముఖ్యంగా రాష్ట్రానికి ఇప్పటి వరకు కూడా రాజధాని విషయంలో ఏదైతే అమరావతి రాజధానిగా రాష్ట్ర విభజన తర్వాత ప్రకటించినప్పటికీ గత 5 సంవత్సరాల్లో రాజధాని నిర్మాణ పనులు కానీ లేకపోతే రాజధాని నిర్మాణ విషయంలో కొంత క్లారిటీ అనేది మిస్ అయిన నేపథ్యంలో అభివృద్ధి అనేది ఎక్కడికక్కడ నిలిచిపోయిన పరిస్థితి. ఇక అమరావతి విషయంలో ఇప్పటికే అమరావతి పనులను ఏదైతే నిర్మాణ పనులను ప్రారంభించడంతో పాటుగా ఎక్కడైతే ఆగిపోయిన భవనాలు ఉన్నాయో ఆ భవనాలన్నిటికి సంబంధించినటువంటి వివరాలను కూడా సీఎం తీసుకోవడం జరిగింది. అయితే ఇక పోలవరం సంబంధించి పోలవరం డయాఫ్రమ్ వాల్, కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి సంబంధించినటువంటి విషయాలను ఈరోజు చంద్రబాబు నాయుడు నీతి ఆయోగ్ సమావేశంలో ప్రస్తావించడంతో పాటుగా పోలవరం అనేది ఎలా నిర్వీర్యం అయిపోయింది, ఇప్పుడు దాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు, పోలవరం నిర్మాణానికి సంబంధించినంత వరకు ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు, ఎంత ఖర్చు అవుతోంది, అలాగే ఆంధ్రప్రదేశ్కి ఈ రెండు ప్రాజెక్ట్స్తో పాటుగా మిగిలిన ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అభివృద్ధి విషయంలో ముందుకు తీసుకెళ్లే వాటిలన్నింటినీ కూడా ఎలా అభివృద్ధి చేయబోతున్నారు ఈ 5 సంవత్సరాలు అనే విషయాలను ఈ నీతి ఆయోగ్ సమావేశంలో చంద్రబాబు నాయుడు వివరించబోతున్నారు. కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి సంబంధించి ఏదైతే నిపుణుల కమిటీ సూచించిన మేర కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి ఏపీ ప్రభుత్వం చేయాలని చెప్పి నిర్ణయించింది. ఈ నేపథ్యంలో కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేసినట్లయితే ఇప్పుడు ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి పరిస్థితులని ఆధారంగా చేసుకుని నిర్మాణానికి ఎంత ఖర్చు అవుతుంది అనే విషయాల్ని కూడా సీఎం చంద్రబాబు నాయుడు ఈరోజు నీతి ఆయోగ్ సమావేశంలో, అలాగే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఇక కావాల్సిన అంశాలు ఏమున్నాయి, అలాగే కొత్త కంపెనీలను రాష్ట్రానికి తీసుకువచ్చే విషయంలో చంద్రబాబు నాయుడు ఎటువంటి చొరవ తీసుకోబోతున్నారు, ఎవరెవరితో మాట్లాడారు ఇప్పటి వరకు అనే అంశాలను ఈరోజు నీతి ఆయోగ్ సమావేశంలో ఏపీ అభివృద్ధి విషయంలో చంద్రబాబు నాయుడు వివరించబోతూ ఉన్నారు. వంశీ,
కాంతి, చూస్తున్నాం మీరు చెప్పినట్టుగా కొత్త కంపెనీలతో పాటు కేంద్రానికి సంబంధించిన కొన్ని కీలక సంస్థలను కూడా అమరావతికి తీసుకురావటమే లక్ష్యంగా చంద్రబాబు అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. అంటే కేంద్ర ప్రభుత్వ సంస్థలు కొన్ని అక్కడ వచ్చి సంస్థలను నెలకొల్పితే పెట్టుబడులను ఆకర్షించడానికి మార్గం సుగమమవుతుందన్న రీతిలో చంద్రబాబు అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఈరోజు సమావేశంలో ఏమైనా చర్చించే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా, ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించి అభివృద్ధి జరగాలి, సంక్షేమం ఇవ్వాలి అంటే రెండు కూడా జరగాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కి కొత్త కంపెనీలు, కేంద్ర ప్రభుత్వ సంస్థల విషయంలో కూడా ఇప్పటికే ఆయిల్ రిఫైనరీస్ తోటి చంద్రబాబు నాయుడు సమావేశమయ్యారు. అలాగే ఒక్కొక్క ఎంపీకి కూడా ఒక్కొక్క బాధ్యతను, ఒక్కొక్క శాఖకు సంబంధించినటువంటి బాధ్యతను అప్పగించడము, అలాగే రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకువచ్చే విషయంలో ఎలా ముందుకు వెళ్ళాలి అనే అంశాలన్నిటిపైన కూడా ఇప్పటికే చంద్రబాబు నాయుడు ఢిల్లీకి సంబంధించినటువంటి పెద్దలతో పలుమార్లు భేటీ అయిన సందర్భంగా ప్రస్తావనకి తీసుకువచ్చారు. అయితే ఇక ఈ రోజు నీతి ఆయోగ్ సమావేశంలో కూడా రాష్ట్రానికి సంబంధించి ఈ రెండు ప్రాజెక్ట్స్ అమరావతి, పోలవరం కాకుండా మిగిలిన అంశాలన్నింటినీ కూడా ఆయన వివరించేందుకు ఒక ప్రాజెక్ట్ రెడీ చేసుకుని వెళ్ళినట్టుగా తెలుస్తా ఉంది. దీంట్లో ఏదైతే వికసిత్ భారత్ లో భాగంగా వికసిత్ ఆంధ్రప్రదేశ్ కి సంబంధించినటువంటి వివరాలన్నింటినీ కూడా ఆయన ఏ ఏ కంపెనీస్ తో ఇప్పటి వరకు టచ్ లోకి వెళ్లారు, అలాగే కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఇక్కడ నెలకొల్పాలి, వాటికి ఎటువంటి సహకారం ఆంధ్రప్రదేశ్ నుంచి ఇస్తారు అనే అంశానికి సంబంధించిన విషయాలు కూడా చంద్రబాబు నాయుడు ఈ రోజు నీతి ఆయోగ్ సమావేశంలో వివరించబోతూ ఉన్నారు. Vamsi.
Right, thank you Kanthi. Breaking చూస్తున్నాం. ఇవాళ మూడో రోజు తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా 2024-25 వార్షిక బడ్జెట్పై తెలంగాణ అసెంబ్లీ మండలిలో సాధారణ చర్చ జరగనుంది. ఉదయం 10 గంటలకు ఉభయ సభలు ప్రారంభం కానున్నాయి. ఈ నెల 25న శాసనసభలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, శాసన మండలిలో మంత్రి శ్రీధర్బాబు బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఈ నేపథ్యంలో ఇవాళ ఉభయ సభల్లో బడ్జెట్పై సాధారణ చర్చ జరగనుంది. ఇవాళ ప్రశ్నోత్తరాలను కూడా రద్దు చేశారు. ఇక బడ్జెట్పై సాధారణ చర్చలో అధికార విపక్ష సభ్యులు పాల్గొననున్నారు. సభ్యులు అడిగే ప్రశ్నలకు శాసనసభలో భట్టి, శాసన మండలిలో శ్రీధర్బాబు సమాధానాలు ఇవ్వనున్నట్టుగా సమాచారం. ఇక మూడో రోజు అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అసెంబ్లీ ప్రాంగణం నుంచి మా ప్రతినిధి ఏవై స్వామి అందిస్తారు. స్వామి,
వంశీ, అసెంబ్లీ బడ్జెట్ సమావేశం సంబంధించి ఈరోజు బడ్జెట్ పైన 2024-25 వార్షిక బడ్జెట్ పైన ఈరోజు అసెంబ్లీలో ఫుల్ ఫ్లెడ్జ్ చర్చ జరగనున్నది. ఒకవైపు ఇప్పటికే అధికార ప్రతిపక్షాల మధ్య మాటల తూటాలు పేలుతున్న నేపథ్యంలో రాష్ట్రంలో ఒకవైపు బీఆర్ఎస్ ఇటు బీజేపీ రెండు కూడా అధికార కాంగ్రెస్ పార్టీ పైన అటాక్ చేస్తూ ఉన్నాయి. బడ్జెట్ కేటాయింపులకు సంబంధించి ఎక్కడ కూడా ఒక దురదృష్టి లేకుండా ప్రవేశపెట్టారని చెప్పేసి కూడా ఇటు బీఆర్ఎస్ బీజేపీ రెండు కూడా మొత్తం కాంగ్రెస్ పైన అటాక్ చేస్తున్నాయి. ఈ రోజు అసెంబ్లీలో సాధారణ చర్చలో భాగంగా బడ్జెట్ పైన వివిధ పద్ధతులకు సంబంధించి ఒకవైపు ఒక్కొక్క అంశం పైగా పార్టీలన్నీ కూడా బడ్జెట్ పైన పూర్తి స్థాయి చర్చను కొనసాగిస్తాయి. ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి పార్టీ సీనియర్ నేత మాజీ ఆర్థిక మంత్రి హరీష్ రావు రోజు బడ్జెట్ పైన చర్చలో ఆయన పాల్గొనబోతున్నారు. ఇప్పటి దీనికి సంబంధించి ప్రభుత్వం ఎక్కడెక్కడైతే పూర్తిగా ఒక వాస్తవ విరుద్ధంగా ఎక్కడెక్కడైతే ఆ పద్దుల కేటాయింపు చేసిందో వాటికి సంబంధించి పూర్తిస్థాయిగా వాటిని ప్రభుత్వ వైఖరి ఎండగట్టడం కోసమనే ఇప్పటికే తయారై వస్తారు. మరోవైపు బీజేపీ నుంచి కూడా సభ్యులు ఆ ప్రభుత్వం పైన అటాక్ చేయడం కోసం సిద్ధమవుతున్నారు. ఇటు ఎంఐఎం నుంచి కూడా సభ్యులు చర్చలో పాల్గొనబోతారు. ప్రధానంగా వివిధ శాఖలకు సంబంధించి ఒకవైపు కీలకమైనటువంటి రైతు రుణమాఫీ కావచ్చు, మిగతా కీలక వివిధ అంశాలకు సంబంధించి ఎక్కడెక్కడ ఒకవైపు ఎలక్షన్లు ఇచ్చినటువంటి హామీలకు విరుద్ధంగా ఎక్కడ కూడా కేటాయింపులు బడ్జెట్లో చూపించలేదని చెప్పేసి కూడా ఒకవైపు ప్రతిపక్షాలు అధికార కాంగ్రెస్ పైన అటాక్ చేస్తూ ఉన్నాయి. ఈ రోజు బడ్జెట్ చర్చకు సంబంధించి ఒక అసెంబ్లీలో ఒకవైపు శాసనసభలో ఆర్థిక మంత్రి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సమాధానాలు ఇస్తారు. శాసన మండలిలో కూడా ఈరోజు దీనికి సంబంధించి ముందు శ్రీధర్బాబు చర్చలో పాల్గొన్నప్పుడు కూడా ఆ తర్వాత ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క శాసన మండలి సభ్యులకు బడ్జెట్ పైన సంబంధించి వారి ప్రశ్నలకు కావచ్చు, అంశాలు ఏవైతే సంబంధించి వాటికి సమాధానాలు ఇస్తారు. మొత్తానికి తెలంగాణ ఒకవైపు బడ్జెట్ సమావేశాలకు సంబంధించి ఇప్పటికే హాట్ హాట్ చర్చలు కొనసాగుతున్నాయి.
స్వామి,
మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఒకవైపు ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ నేతల మధ్య సభలో వాగ్వాదం కొనసాగుతుంది. మొన్న బడ్జెట్ ప్రసంగం రోజు మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కూడా అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యి ఆ తర్వాత మీడియా పాయింట్లో మాట్లాడారు. ఈ మొత్తం ఇది డంబాచారంగా ఉంది, కేవలం అనేక అంశాలకు సంబంధించి ఎక్కడ కూడా వాస్తవ విరుద్ధంగా బడ్జెట్ను రూపొందించారని చెప్పి కూడా కేసీఆర్ కూడా ప్రభుత్వం పైన అటాక్ చేశారు. ఖచ్చితంగా ఈ బడ్జెట్ పైన మా పక్షం తరపున మేము ప్రభుత్వాన్ని చీల్చి చెండాడతామని చెప్పేసి కూడా ఆయన ప్రభుత్వానికి హెచ్చరించి వెళ్లారు. మరోవైపు ఈ అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతుండగానే బీఆర్ఎస్ నేతలు కాళేశ్వరం పర్యటనకు వెళ్లారు. కాళేశ్వరం పర్యటనలో 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని చెప్పేసి కాంగ్రెస్ నేతలు ఏదైతే ఆరోపణలు చేశారో దానికి సంబంధించిన కేటీఆర్ ఆధ్వర్యంలో ఒక కన్య
స్వామి, పొన్నం ప్రభాకర్ మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
హైదరాబాద్ అదనంగా స్మార్ట్ సిటీ తీసుకురావడానికి లేదా అమృత్ పథకం కింద పెరుగుతున్న జనాభా కింద నీటి వనరులను పెంచడానికి సంబంధించి కావచ్చు, లేదా చారిత్రాత్మకమైనటువంటి హైదరాబాద్ కేంద్రానికి హెరిటేజ్ ద్వారా, టూరిజం ద్వారా, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ద్వారా అనేకమైనటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి అంశాలను అభివృద్ధి చేయడానికి ఒక రూపాయి తీసుకురాలే. ఇవాళ అడుగుతా ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వం 10,000 కోట్లు ఇచ్చింది. కేంద్రం నుంచి గ్రాంట్ కింద కానీ లేదా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సంస్థల్ని బలోపేతం చేయడానికి కానీ మీరు ఎన్ని నిధులు తీసుకొస్తారనేటువంటి మాట ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మీరు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లు లేకున్నా బడ్జెట్ ప్రసంగంలో సవరణల ద్వారా హైదరాబాద్ నగర అభివృద్ధికి సంబంధించి కానీ తెలంగాణ అభివృద్ధికి సంబంధించిన విషయం లోపల మీ చిత్తశుద్ధిని నిరూపించుకోమని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇంకొక మంత్రి బండి సంజయ్ గారు, వీళ్ళిద్దరు కూడా చాలా విభజన మన బడ్జెట్ చాలా బాగుంది, అందరికీ ఆమోదయోగ్యంగా ఉందని చెప్తా ఉన్నారు. మేము ఈ నియోజకవర్గాలకు ఏం దేనోళ్ళు, మీరు కేంద్ర మంత్రులుగా అర్హత ఉండేటువంటి అవకాశం ఉందని అడుగుతా ఉన్నాం. ఇలా ఇది అడుగుతా ఉంటుంటే నిన్న విచిత్రమైన పరిస్థితి, రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీకి సంబంధించిన వాళ్ళు కొంత అక్కడక్కడ రాష్ట్ర ప్రభుత్వం బొమ్మలు కాలబెడతా ఉన్నారు. మీకు ఏమైనా వివేకం ఉందా అని అడుగుతా ఉన్నాం. ఇలా మీరు ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ తెలుసు, గాడిద గుడ్డు ఒక రూపాయి కూడా నిధులు ఇవ్వని మీరు ఏ ముఖం పెట్టుకుని ఎలా ఇంకా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్యక్రమం చేస్తారని అడుగుతా ఉన్నా. మీకు చేతనైతే, మీకు ఒకవేళ నిజంగా ఈ తెలంగాణ డిఎన్ఏ రక్తంలో ఉంటే తెలంగాణ విభజనను వ్యతిరేకించిన ప్రధానమంత్రి గారి దగ్గర నిలదీసి తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కొరకు నిధులు తేయగలిగేటువంటి సత్వ ఉంటే రండి. మొన్న శాసనసభ తీర్మానం చేసినాం, శాసనసభ పక్ష నాయకులను అడిగినాం, నాయకత్వం వహించండి, ఆల్ పార్టీ తీసుకెళ్ళండి.
రైట్ స్వామి, చూస్తున్నాం పొన్నం ప్రభాకర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఒకవైపు బీఆర్ఎస్ బీజేపీ రెండూ కూడా ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నాయి. మేము చిత్తశుద్ధితో బడ్జెట్ను ప్రవేశపెట్టాం, రైతు పక్షపాతంగా మేము ముందడుగు వేస్తున్నాం, కేంద్రం నుంచి నిధులు తేవటంలో బీజేపీ ఎంపీలు విఫలమయ్యారని కూడా పొన్నం ప్రభాకర్ కీలక వ్యాఖ్యలు చేశారు. సో ఈ రోజు సమావేశానికి సీఎం కేసీఆర్ హాజరయ్యే అవకాశం ఉందా? డీటెయిల్స్ ఏంటి?
ఈరోజు బడ్జెట్ చర్చల సందర్భంగా ఒకవైపు బీజేపీ సభ్యులు, బీఆర్ఎస్ సభ్యులు ప్రభుత్వాన్ని ఇరకాటం పెడుతున్న నేపథ్యంలో కేంద్రం నుంచి రాష్ట్రానికి ఏమిచ్చారని చెప్పేసి కాంగ్రెస్ నేతలంతా కూడా బీజేపీ పైన అటాక్ చేస్తున్నారు. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు ప్రత్యేకంగా ఎలాంటి నిధులు తేలేని కేంద్ర మంత్రులు ఇటు కిషన్ రెడ్డి కావచ్చు, ఇటు బండి సంజయ్ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక హక్కు మీకు లేదు, మీరు కేంద్ర మంత్రులుగా ఉండి మీ నియోజకవర్గాలకు ఏం తీసుకొచ్చారని కూడా వాళ్ళు ప్రశ్న చేస్తున్నారు. మరోవైపు హైదరాబాద్ నగరానికి ఇటు మేము 10,000 కోట్లకు పైగా నిధులు కేటాయించాము, దానికి సంబంధించి కేంద్రం నుంచి మీరు ప్రత్యేకంగా గ్రాంట్ ఏమైనా తీసుకొచ్చారని చెప్పేసి కూడా కాంగ్రెస్ నేతలు బీజేపీ పైన అటాక్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు శాసనసభలో బడ్జెట్ పైన చర్చ మరింత వాడివేడిగా కొనసాగే అవకాశం కనబడుతుంది. ఇటు అధికార కాంగ్రెస్ పార్టీ పైన ఇటు బీఆర్ఎస్ సభ్యులు, ఇటు ఒకవైపు బీజేపీ సభ్యులు ఇరువురు కూడా అంతే స్థాయిలో ఈరోజు విరుచుకుపడే అవకాశం కనబడుతుంది. బడ్జెట్ సంబంధించి కేంద్రం నుంచి ఏం తెచ్చారని కాంగ్రెస్ సభ్యులు అంటుంటే ఒకవైపు రాష్ట్రం, ఒకవైపు కేంద్రం బీజేపీ సభ్యుల మీద కాంగ్రెస్ సభ్యులు ఆరోపణలు చేస్తే కాంగ్రెస్ రాష్ట్ర బడ్జెట్ సంబంధించి బీజేపీ నేతలు అటాక్ చేస్తూ ఉన్నారు. ఒకవైపు హైదరాబాద్ అభివృద్ధితో పాటు వివిధ అంశాలన్నీ కూడా లేవనెత్తుతూ ఈరోజు ప్రభుత్వాన్ని కార్నర్ చేయడం కోసం కాంగ్రెస్ బీజేపీలు కాంగ్రెస్ పైన బీఆర్ఎస్ బీజేపీలు సిద్ధమవుతున్నాయి.
స్వామి, కేసీఆర్ హాజరవుతున్నారా?
వంశీ,
స్వామి, కేసీఆర్ హాజరవుతున్నారా?
ఈరోజు సమావేశాలకు కేసీఆర్ హాజరు కావట్లేదు. మొన్న ఒక్కరోజు మాత్రమే హాజరయ్యారు.
Right
తర్వాత ఈరోజు కాళేశ్వరం విషయం సంబంధించి ప్రభుత్వాన్ని కన్నెపల్లి పంప్ హౌస్ స్టార్ట్ చేసి మొత్తం వాటర్ లిఫ్ట్ చేయాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ సభ్యులు ప్రభుత్వం పైన డిమాండ్ చేయబోతున్నారు. ఒకవైపు ఆగస్టు 2 వరకు డెడ్ లైన్ పెట్టారు. ఆగస్టు డెడ్ లైన్ 2 తర్వాత ప్రభుత్వం కన్నెపల్లి.
right, thank you Swamy.
బ్రేకింగ్ చూస్తున్నాం. భద్రాచలం వద్ద గోదావరి వరద ఉధృతి కొనసాగుతుంది. 50.3 అడుగులకు గోదావరి నీటి మట్టం చేరుకుంది. రెండో ప్రమాద హెచ్చరికను దాటి నీటి ప్రవాహం కొనసాగుతోంది. మరోవైపు గోదావరి వరద ప్రవాహంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. దీంతో పలు గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. భద్రాచలం వద్ద గోదావరి వరద ఉధృతి పెరుగుతుంది. ఇక వరద ఉధృతికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు. రవికిరణ్, ప్రస్తుతం గోదావరి వద్ద పరిస్థితి ఎలా ఉంది? అధికారులు ఏం చెప్తున్నారు? ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి?
యావంచి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం వద్ద గోదావరి అంతకంతకు పెరుగుతుంది. దీంతో ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ప్రస్తుతం 51.5 అడుగులు 55.5 అడుగులకు గోదావరి నీటి మట్టం అయితే చేరింది. మరో 2 అడుగులకు దూరంలో మూడో ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే రెండో ప్రమాద హెచ్చరిక దాటి వరద ఉధృతి కంటిన్యూ అవుతుంది. దీంతో దుమ్మగూడెం మండలంలోని తూర్పాక వంతెనపై కూడా పెద్ద ఎత్తున వరద నీరంతా పోటెత్తింది. సున్నంబట్టి గ్రామం రహదారిపై మరియు పర్ణశాల సబ్ స్టేషన్ వద్ద కూడా రహదారిపై భారీగా వరద నీరు చేరడంతో భద్రాచలం నుంచి చర్ల వెళ్లే రహదారులన్నీ కూడా జలదిగ్బంధం అయ్యాయి. చర్ల వెంకటాపురం రహదారికి మధ్య ఉన్నటువంటి బోధాపురం వంతెనపై పైకి కూడా నీరు అనేది చేరుకుంది. దీంతో చాలా ప్రాంతాల్లో ఉన్నటువంటి వాగులు వంకలు కూడా పెద్ద ఎత్తున ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. చర్ల వెంకటాపురంతో పాటు అటు ఆ ఏపీ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ కూడా రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు వాగులు కూడా పొంగి ప్రవహిస్తున్నాయి. నీరంతా కూడా రోడ్ల మీదకి వచ్చింది. ఇప్పటికే జనజీవనం అంటే అస్తవ్యస్తంగా మారిన పరిస్థితి ఉంది. ఇప్పటికే కొనసాగుతున్న రెండో ప్రమాద హెచ్చరిక మరింత పెరిగితే మూడో ప్రమాద హెచ్చరిక దాటితే మాత్రం ఇంకా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయ్యే అవకాశాలు ఉండడంతో అధికారులు ముందస్తుగానే సహాయ చర్యలు చేపట్టారు. ఇప్పటికే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా మైదాన ప్రాంతాలకు తరలిస్తున్నారు.
Right,
వరద ఉధృతి మరింత పెరిగితే చాలా ఏజెన్సీ గ్రామాలకు సంబంధించి ప్రజలను కూడా పునరావాస కేంద్రాలకు చేరవేర్చేందుకు ఇప్పటికే బోట్లు కూడా రెడీ చేసి పెట్టారు. వంశీ.
thank you Ravikiran. ఇవి ఇప్పటి వరకు ఉన్న మార్నింగ్ ప్రైమ్ టైం అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.